అందరికీ నమస్కారం అండి. కొడాలి నాని గారు వైసీపీలోని 2019 నుంచి 2024 దాకా టాప్ లీడర్గా అయితే గుర్తింపు పొందారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి బాగా ఇష్టమైన నేత ఎవరంటే మన కొడాలి నాని గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం లేని ఫ్యామిలీ గురించి విపరీతమైన మాటలు, గౌరవం లేని మాటలు, ఆయనకి నోటికి ఇష్టం వచ్చినట్లుగా అయితే కొడాలి నాని గారు విపరీతమైన బూతులు వదిలేసేవారు అనమాట. చంద్రబాబు నాయుడు గారికి కనీసం రెస్పెక్ట్ కూడా లేకుండా ఆడేం చేస్తాడు ఈడేం చేస్తాడనే పదజాలాలు బాగా ఉపయోగించేవారు ఆయన. మరి అటువంటి వ్యక్తి ఒకేసారి అజ్ఞానంలోకి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే 2024 ఓడిపోయాడో కనుమరుగైపోయాడు, ఎక్కడ కనిపించలేదు. బైపాస్ సర్జరీ అని అమెరికాలో ఉన్నానని అడ్రస్ లేకుండా పోయాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కొడాలి నాని గారికి భారీ విషాదం అయితే పొంచి ఉంది. రీసెంట్లీగా అమెరికాలో నారా లోకేష్ గారు పర్యటిస్తున్నారన్నమాట. పర్యటించినప్పుడు అక్కడ కొన్ని మీటింగులు జరిగినాయి. కొన్ని కొన్ని సంస్థలతో, అనుబంధ సంస్థలు అన్నింటితో కూడా నారా లోకేష్ గారు మీటింగులు చేశారు. ఆ సంస్థలో కొంతమంది తెలుగు కీలకమైన వ్యక్తులు కూడా ఉన్నారు, తెలుగు వాళ్ళు. ఆ తెలుగు వాళ్ళు అందరూ కూడా నారా లోకేష్ గారిని ఒక ప్రశ్న వేశారన్నమాట. నారా లోకేష్ గారికి ఆ ప్రశ్న వేసినప్పుడు, ఏమంటే లోకేష్ గారు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీ తల్లి గారిని చాలా అవమానపరిచిన ఆ కొడాలి నాని గారిని ఎందుకు మీరు వదిలేశారు? 2024లో గెలిచిన తర్వాత మీరు కొడాలి నాని అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు, ఆయన ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో కూడా అడ్రస్ లేకుండా పోయాడు, మీరు కూడా పట్టించుకోవడం మానేశారు. మరి అలా వదిలేస్తే మరి ఎలా అని చెప్పి అడగడంతో లోకేష్ గారు, మన ప్రభుత్వంలోనే ఆడవాళ్ళని ఎవరు కూడా అగౌరవపరచం, మనం ఆడవాళ్ళని ఎప్పుడు కూడా గౌరవపరుస్తాం. అయితే ఈ వ్యక్తి గురించి మనం మాట్లాడడం, ఈ వ్యక్తి పేరు ఎత్తడం ఇదంతా టైం వేస్ట్. నేను రెడ్ బుక్ అనేది దాన్ని అక్కడ క్రియేట్ చేశాను. ఆ రెడ్ బుక్కే మొత్తం అంతా కూడా చూసుకుంటూ పోతుంది. ఎవరెవరైతే గతంలో తప్పులు చేశారో వాళ్ళందరికీ కూడా శిక్ష పడేలాగైతే ఆ రెడ్ బుక్కే చూసుకుంటుంది, టెన్షన్ పడిన అవసరం లేదని చెప్పి నారా లోకేష్ గారు చెప్పారు. మళ్ళీ కొడాలి నాని గారి గురించి లోకేష్ అయితే మళ్ళీ ఆలోచించే తగ్గట్లయింది ఆయన అడిగిన విధానం. మరి రాబోయే రోజుల్లోనే కొడాలి నాని గారు మరి ఏమవుతారో మనం చూడాలి. Thank for watching friend.